ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, మహిళలకు రేషన్ కార్డు ఉన్న వారందరికీ రెండు శుభవార్తలు చెప్పిన రేవంత్ రెడ్డి. ఆ శుభవార్తలు ఏంటి అనేది వివరాలు వివరాలు తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అలాగే వీడియోను లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, రాష్ట్రంలో ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు జారీ ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుంది. ఏ పథకం అమలు కావాలన్నా దానికి ఆధార్ కార్డు అయితే తప్పనిసరి చేసింది కాబట్టి రేషన్ కార్డు అయితే ఇక చాలా మంది రేషన్ కార్డులు లేవు. దీంతో కొన్ని పథకాలు వారు దూరం అవుతున్నారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది తేదీ నుంచి జనవరి ఆరు వరకు నిర్వహించిన ప్రజాపాలనలో ఆరు గ్యారెంటీలకు ప్రజల నుంచి దరఖాస్తులు కూడా స్వీకరించారు. ఇందులో రేషన్ కార్డు కోసం చాలా మంది అప్లై చేశారు. అయితే ఈ నేపథ్యంలో రేవంత్ సర్కారు రేషన్ కార్డు జారీపై కసరత్తు చేస్తుంది. తాజాగా ముఖ్యమంత్రి త్వరలోనే కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని ప్రకటించారు. కొత్తగా పోర్టల్ ప్రారంభించి కార్డులు జారీ ప్రక్రియ ప్రారంభించాలని కూడా నిర్ణయించారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సైతం కొత్త త్వరలోనే రేషన్ కార్డులు అనౌన్స్మెంట్ అయితే చేస్తారని, అదేవిధంగా వచ్చే మంత్రివర్గ సమావేశంలో ఏదైతే రేషన్ కార్డు సంబంధించిన విధి విధానాలు ఖరారు అయితే చేయబోతున్నారట. పది లక్షల ఫ్యామిలీస్ వరకు అప్లై చేస్తాయని అంచనా. కొత్తగా ఇప్పుడు అప్లికేషన్లు ఓపెన్ చేసినట్లయితే ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోలేదో వారికి గుడ్ న్యూస్, చేసుకున్న వారికి కూడా అవి ఆల్రెడీ ప్రజాపాలనలో ఎంట్రీ అవుతున్నాయి కాబట్టి మరోసారి ఛాన్స్ అయితే ఇవ్వబోతున్నారు. త్వరలోనే రేషన్ కార్డులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు అనమాట. సో మంత్రివర్గ సమావేశం సంబంధించి విధి విధానాలు అయితే ఖరారు అయితే చేయబోతున్నారు. తుది ఆ మరో పథకం వచ్చేసి కేంద్రం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఎందుకంటే ఆయుష్మాన్ భారత్ లో ఇప్పటి వరకు దాదాపు ఐదు లక్షలు ఉండేది, ఇప్పుడు పది లక్షలకు పెంచే యోచనలో ఉంటున్నట్లు తెలుస్తుంది అనమాట. దీనివల్ల ఇక మూడేళ్ళ పథకం కింద లబ్ధిదారుల సంఖ్య కూడా సైతం రెండింతలు చేసేందుకు కూడా ప్రణాళికలు అయితే కేంద్రం అనగా మోదీ సర్కార్ నిర్ణయాలు తీసుకునేందుకు ప్రణాళికలు రచిస్తుంది. తొలుత డెబ్బై ఏళ్ళు పైబడిన వారికి పథకంలో భాగంగా చేయాలని చూస్తున్నారు. ఇక దీనికి సంబంధించి కోట్లు ఎన్ని ఎంత వేరొక బడ్జెట్ పడబోతుంది అంటే వివిధ ప్రభుత్వాలు అదేవిధంగా ప్రైవేట్ ఆసుపత్రుల్లో వివిధ జబ్బులకు సంబంధించి ఆ ఉన్నటువంటి ఐదు లక్షలను పది లక్షలకు అయితే పెంచబోతున్నారట. సో దీనివల్ల చాలా మందికి అర్హులుగా సాధిస్తారు. దానివల్ల బెనిఫిట్ అయితే లబ్ధి అయితే పొందబోతున్నారట, ఖాతాలో జమ అయితే అవుతాయన్నమాట. ఇవన్నీ కూడా మనం మహిళలందరికీ సంబంధించి రేవంత్ రెడ్డి శుభార్త తెలిపారనమాట. ఎందుకంటే ఇప్పటికే మహిళలు పెద్దపీట వేసి సంక్షేమంలో అందరికంటే ముందు వరుసలో నిలబెట్టే ప్రయత్నం చేశారు. ఇందులో మహాలక్ష్మి పథకం ఇరవై ఐదు వందలు జమ చేసేందుకు కూడా రెడీ చేస్తున్నారు. ఇక దీనిలో భాగంగా పౌల్ట్రీ ఫారంలు, పాడి పశువుల యూనిట్లు కూడా ఇక ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి స్వయం సహాయక సంఘాలకు పౌల్ట్రీ ఫామ్లు కావచ్చు, పాడి ఉత్పత్తుల విక్రయ కేంద్రాలు, పాడి పశువులు, దేశవాళీ కోళ్ల పెంపకం, సంచార చేపల విక్రయాలు మంజూరు చేయాలని తెలంగాణ ప్రభుత్వం తీసుకుంది. ఇక తెలంగాణ మహిళలకు వీటన్నిటిని కూడా ఏదైతే ఏర్పాటు చేసుకోవడానికి బ్యాంకులు శ్రీనిధి మండల మహిళా సమైక్య ద్వారా రుణాలు కూడా ఇవ్వడానికి అయితే నిర్ణయించిందనమాట. పాడి పశువుల యూనిట్కు ఆర్థిక మద్దతు అయితే ఉండబోతున్నట్లు. దీనికి సంబంధించి ఇక మొత్తానికైతే ఎంతమందికి ఇస్తారు అంటే తొంభై వేల ఆర్థిక సాయంతో ఒకటి రెండు పశువులు ఈ రకంగా సభ్యురాలకైతే అందించబోతున్నారట. మొత్తానికి ఊహించని విధంగానే సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ అయితే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఆసక్తి గల వారు ఇవైతే తీసుకోవడానికి ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ కూడా అందించింది. వెయిట్ చేస్తున్న వారికి ఇవన్నీ కూడా త్వరలోనే ఆ ప్రభుత్వం నుంచి అనగా రుణాల మాదిరిగా స్వయం సహాయక సంఘాలకైతే చేరవేస్తారనమాట.